Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అద్దిరిపోయే రుచితో veg pulau అండి. ఇంటికి చుట్టాలు వచ్చినా కానీ లేదంటే పిల్లల లంచ్ బాక్స్లోకైనా 10 నిమిషాల్లో ఫటాఫట్గా చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి. ప్లీజ్ అండి, ఈ వీడియోని మీరు లైక్ చేయడం వలన చాలామందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల వరకు రైస్ వేసుకోవాలండి. నేను ఇక్కడ నార్మల్ రైస్ తీసుకుంటున్నానండి. బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి. ఇలా రైస్ తీసుకొని ఇందులో వాటర్ వేసుకొని చక్కగా కడగాలి. ఇలా చక్కగా కడిగి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేయాలండి. ఎక్స్ట్రా వాటర్ తీసేసి శుభ్రమైన వాటర్ వేసి మూత పెట్టి పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి veg pulau కోసం చిన్న కట్ చేసుకున్న పొటాటోస్, చిన్న కట్ చేసుకున్న క్యాప్సికమ్, క్యారెట్, పచ్చి బఠానీ, చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, బీన్స్, కొద్దిగా కరివేపాకు తీసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇవి వేడయ్యాక ఇందులోకి బిర్యానీ మసాలాలు తీసుకోవాలండి. వీటన్నిటిని ఈ ఆయిల్లో వేసుకొని ఒక నిమిషం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 4 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో చిన్న కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇందులో మనం ముందుగా పచ్చి బఠానీని వేసుకోవాలండి. పచ్చి బఠానీని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పొటాటోస్ కూడా వేసుకొని ఇలా కలుపుతూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి చిన్న కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే మనం చిన్న కట్ చేసుకున్న బీన్స్, క్యారెట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుతూ 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడరు, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మసాలాలన్నీ చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోకి చిన్న కట్ చేసుకున్న పుదీనాని ఒక గుప్పెడంత వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. పుదీనా లైట్గా ఫ్రై అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పుదీనా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి మీడియం సైజ్ టమాటాలను 2 తీసుకొని ఇలా చిన్న కట్ చేసుకొని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ కలుపుకోకూడదండి, లైట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ని వేసుకోవాలి. ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుతూ 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఉంటే డ్రై అయిపోతాయి ఫ్రెండ్స్. సో ఇలా కలుపుతూ 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల తర్వాత మనం 2 గ్లాసుల వరకు రైస్ తీసుకున్నాం కదా అండి. ఇప్పుడు ఇందులో 2.25 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. మనం నార్మల్గా గంజులో వండుకుంటేనైతే 3 గ్లాసులు వేసుకోవాలండి. 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. అదే కుక్కర్లో అయితే 2 గ్లాసుల రైస్కి 2.25 గ్లాసు వరకు వాటర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ టేస్ట్ చేసి వేసుకోవాలండి. మనం ముందే వెజిటేబుల్స్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇందులో చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి. చెక్ చేసుకోకుండా సాల్ట్ వేసుకున్నారంటే సాల్ట్ ఎక్కువైపోతుంది. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి రెండే రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి మొత్తం పోయే వరకు ఇలాగే వదిలేయాలి. చూడండి, ఆవిరి మొత్తం పోయింది కదా అండి. చూడండి, ఇక్కడ ఆవిరి మొత్తం పోయింది కదా. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. చూడండి, వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. అసలు ఎక్కడ అడుగు బాగాన అడుగు అంటుకోకుండా పర్ఫెక్ట్గా కుదిరిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మస్తు కుదురుతుంది. పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారండి. పిల్లలే కదండి, పెద్దలు కూడా మస్తు ఇష్టపడతారు. చూడండి, అసలు ఎక్కడ అడుగు బాగానే అడుగు కూడా అంటుకోకుండా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, అస్సలు స్కిప్ చేయకండి. ఇంతేనండి, ఇలా సర్వ్ చేసుకున్నామంటే అద్దిరిపోయే రుచితో tasty tasty veg pulao ready. ఇందులోకి రైతాతో కానీ మిర్చి మసాలా కర్రీస్తో కానీ సర్వ్ చేసుకున్నారంటే వేరే లెవెల్ అండి. మీరు కూడా ఈసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేస్తారు, లైక్ చేయాలి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయాలి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.